ఇంతకు ఎలాగుంది? బాగుందా పండగ? పాపం చెమటలతో అల్లి కొల్లలు అయిపోతున్నావా?
పిల్లలే ఉండట్లేదు, చెమట వేడిగా ఉంది బాగా, అంతే, అంతకు మించి ఏం లేదు. మొత్తం బాగా జరిగింది.
అయిపోయిందండి లాస్ట్కి. అందరం వచ్చాం కదా ఈ సంవత్సరం, అందరము అటెండ్ అయ్యాము సార్, అందుకే లోటు లేకుండా కోడి తినేసింది. Welcome back to me Dharma Creations Dharma. ఇదిగోండి ఈరోజైతే ఆదివారం, ఆదివారాల పండగ చెప్పాం కదండి ఆల్రెడీ. మా ఇంటికి అయితే వచ్చాం. తెల్లవారి 6-7 o'clockకి మంచి స్పైసీ స్పైసీగా చికెన్ అయితే రెడీ అయిపోయింది. బాగుందా? తెల్లవారు 7 గంటలకే చికెన్తో ఇడ్లీ, మధ్యాహ్నం ఏమో మటను, నైట్కి మళ్ళీ దేవుడికి మొక్కిన చికెన్ ఉంటుంది, కోడి, అది తింటాం. ఈలోపు వీళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం. గీతు, గుడ్ మార్నింగ్. తెల్లవారిసరికి కష్టపడి లెగిసి స్నానం చేసి ముక్కు చీములు తుడుచుకుంటే సరిపోతుంది.
మరి ఏడు చేస్తావు, తప్పదు పిల్లలతో.
ఇది మా బుజ్జమ్మ లేనమ్మకి కూడా జలుబు, మన ఊహికి జోఫీ ఎవరు, మా గీతమ్మ కూడా దగ్గుతుంది ఒకేసారి సీజనల్. అమ్మ లేని ఏం చేస్తున్నావే? బయటికి వెళ్దామా? ఉదయం షికారు వెళ్దాం మనము, బయట తిరుగుదామా? సరేనా? వస్తున్నా అతటే, పద మన ఇద్దరం వెళ్దాం రా,
లైట్ వస్తుంది కదా ఫ్లాష్.
వెళ్దాం పద. ఫ్రెండ్స్ ఇంత కష్టపడి చేస్తే నాకు కూర్చోబెట్టుకోండి, వీళ్ళిద్దరు కూర్చొని తినేశారు.
ఇద్దాంకి నీళ్ళు ఆడవే నువ్వు దొరికిపోయి
మళ్ళీ చూడండి, వాటర్ తాగడం ఎలాగో నేర్చుకోండి, అలాగే వాటర్ ఎలా కార్చాలి కూడా.
కారం మస్తుగా వేసారు బాబురు.
నువ్వు స్పైసీగా అన్నావు కదా, అందుకే వేసాను. మళ్ళీ మా అమ్మ అప్పటికి అన్నది లే,
నేను
నేను అన్నాను అత్తమ్మ గారు, నేను చెప్పండి,
నేను అనలేదు, అందుకని నువ్వు
నేను
మీరు కారం ఉప్పు సరిపోతే మరి కొంచెం వేద్దాం ధర్మి, మరి కొంచెం వేద్దాం ధర్మి, స్పైసీగా
అన్నావు.
యాక్చువల్గా అదా నీకు మీ అక్కకి ఇద్దరికి కూడా స్పైసీ ఫుడ్స్ అలవాటు కదా, అందుకోసమనే.
ఉంటుంది. తను అసలు తినేద్దాం చికెన్
సారీ మర్చిపోయాను, నేను ఉన్నంతసేపు అది గుర్తుంటుంది, తర్వాత మర్చిపోతాను నీ పూజ విషయం అని.
ఓసే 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 ఓసే
ఏడు చేస్తాం భార్య.
భార్య
ఇదిగోండి ఇడ్లీతో చికెన్. పోన్లే, మా ధరణికి నచ్చినట్టు వండేసాను చాలు. ఇంకా మధ్యాహ్నం మటన్ కొద్ది నాకు వండేసి పెట్టే, నీకు బాగా వచ్చు కదా, నాకు రాదు.
మీ దగ్గర నేను నేర్చుకోవాలి, గురువులు మేము శిష్యులు అనమాట.
నువ్వు అవును, నువ్వు ఫ్రాంచైజీ స్టైల్, నాది నార్మల్ విలేజ్ స్టైల్, అది అంతే తేడా.
ఏదండి మీరు బాగుంటుంది.
ఇదిగోండి తినేసావా నానమ్మ?
నేను తెల్ల, నువ్వు తినేస్తాను. వాళ్ళందరూ అయితే మనమే ఉన్నాం.
మానిద్దరం ఉండి పనమా?
బాబా ఈడ తమ్ముడా.
సరే. ఏటమ్మా అది? ఫోనా? ఏటి చేస్తాం అది? మాట్లాడిందా? ఇదిగోండి మన ఊహ కొద్దిగా. ఏమ్మా
ఏం నాని
ఇదిగోండి మా లెనీ బేబీ చూడండి, మొత్తం కూల్ డ్రింకులు అన్నీ బయట తీయించింది నా చేత. తీయించి ఇప్పుడు వాళ్ళ నాన్న చూసింది, పారిపోతుంది చూడండి. ఇప్పుడు వరకు నా దగ్గర ఆడింది. మొత్తం ఇవన్నీ నేను పేర్చుకోవాలి ఇప్పుడు. అమ్మ ఎక్కడికా మిట్రా లెనీ? ఎందుకంటే ఈ పండక్కి ఈవినింగ్ వారాల పండక్కి అయితే రెడీ అయిపోయాము. ఊర్లో జనాలు ఆల్రెడీ డప్పులు కొట్టారు.
గీతు చూడు, మ్యాచింగ్ ఇద్దరు మ్యాచింగ్ చేసుకున్నా చూడలేని.
చూడండి మా గీతమ్మ ఇబ్బంది పెడుతుంది. ఇప్పుడు వరకు బాగానే ఉంది, ఇప్పుడు డ్రెస్ వేసుకోవడానికి ఇబ్బంది పెడుతుంది.
పట్టుకుని పట్టుకు
కొడుతుందావు కొడుతుందావు.
బాబా నవ్య, నీకు నువ్వంటే అంత ఇష్టమే నవ్య. ఎవరు గీతమ్మకి.
అమ్మ గుడిగల గీత
లేదులే లేదులే, నా తల్లు లేదు, తీసిద్దాంలే.
అటు
ఏడకి ఫస్ట్ ఏడు బాబు.
తీసిద్ది లానిగా.
పండగ సంబరాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. మా నవ్య చూడండి ఎలా తయారైందో. మా నాన్నమ్మ గారు, మా నాన్నగారు ఆల్రెడీ వచ్చేస్తున్నారు అందరూ.
అయ్యో.
ఇలా రా, ఇక్కడ నిలబడు, మీ అక్క దగ్గర నిలబడు, చెల్లి దగ్గర నిలబడు. ఇద్దరు చూడండి ఎలాగున్నారో. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి సాయంత్రం 3:30 4 అవుతుంది మధ్యలో. ఇప్పుడైతే ఊరేగింపు అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఊరేగింపు అంటే ఇంకేం కాదు, డప్పులతో పిలుస్తారు అందరినీ. అలా ఊరు మొత్తం జనాలందరూ కూడా వచ్చినంత వరకు కూడా ఇక్కడ వెయిట్ చేస్తాము. ఇది చివరి ఎండింగ్ అండి. ఇక్కడ నుంచి దాటిపోతే ఊరు పొలిమేర దాటినట్టే.
మనం అదే బిజీగా ఉంది. వచ్చిన చుట్టాలు ఊర్లో ఉన్న అందరితో పరికరించుకుంటా వాటర్ మస్తు చూసారు బాటిల్ దేవుడికి బాగుంటుంది.
సో ఇక్కడ అందరం వెయిట్ చేస్తాము. ఊర్లో ప్రతి ఇంటి నుంచి కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చాక అందరూ వచ్చారని కన్ఫర్మ్ అయిన తర్వాత ఇక్కడ నుంచి బయలుదేరుతాం చివరికి వెళ్ళడానికి.
సంవత్సరం ఒకసారి చేస్తారు. యాక్చువల్లీ మాకు దసరా ముందు ఆదివారం నాడు అనేది గ్రామ దేవత పండుగ. ప్రతి దసరా ప్రతి ఇయర్ కూడా దసరా ముందు ఆదివారం నాడు గ్రామ దేవత పండుగకి మొక్కుతాం అందరం కూడా.
ఊరు చివరికి వెళ్ళి అక్కడ ఈ మొక్కులు అనేవి తీరుస్తాము.
ఇంటికి కోడిని తీసుకొచ్చి పూజ చేస్తారు.
ఇది యాక్చువల్గా ఏంటంటే ప్రతి దసరాకి ముందు ఆదివారం కానీ లేకపోతే నెక్స్ట్ ఆదివారం కానీ మేము అనేది పండగ అనేది చేసుకుంటాము. ఇది మా గ్రామ దేవత యొక్క పండగ అండి ఇది. దీనికి ఏంటంటే కంపల్సరీ మ్యాక్సిమం ఊర్లో ఉండే వాళ్ళందరూ కూడా అటెండ్ అవుతారు. అలాగే ఆడపిల్లలకి అందరికీ కూడా పిలుస్తారు. అలాగే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా సరే బయట ఎక్కడ జాబ్స్ చేసుకున్న మ్యాక్సిమం వస్తారు.
ఇదిగోండి ఇప్పుడే ఊరి చివర ఒక ఖాళీ ప్లేస్లోకి వచ్చాము.
ఇది ఎందుకంటే ఒక నమ్మకము, ఊరు గ్రామ దేవత కదా, ఊరు దేవత, అందుకోసం అని చెప్పేసి కంపల్సరీ అందరూ కూడా అటెండ్ అవుతారు మ్యాక్సిమం.
ఒక వైపుకి అందరూ పెట్టేసుకుని లైన్గా నిలబడి దండం పెడుతున్నారు. ఇప్పుడు కోలవి మొక్కు చూపుతారు.
పిల్లలు కూడా దసరా కూడా హాలిడేస్ కూడా దగ్గరలో ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం రావడానికి ట్రై చేస్తారు అందరూ. చూడండి మా ఉన్న 50 ఇళ్ళే కానీ చూసారు ఎంతమంది జనాలు అయితే వచ్చారు. సో ఊర్లో ఉండే ఆడపిల్లలు ఎవరో అత్తారింటికి గట్రా వెళ్తుంటారు కదా, వాళ్ళందరికీ కూడా పిలిపిస్తారు. అల్లుళ్ళు, మనవళ్ళు, పిల్లలు అందరూ కూడా వస్తారు. చాలా సరదాగా అవుతుంది.
ఇప్పుడు ఏంటంటే ప్రతి ఇంటి నుంచి కూడా ఒక్కొక్క కోడిని తెచ్చి మొక్కుతారండి. మొక్కిన తర్వాత అవి అన్నం అనేది, అన్నం కానీ బియ్యం కానీ మొక్కేసిన తర్వాత మేతకు పెడతారు. అవి మేసినంత వరకు కంపల్సరీ వెయిట్ చేయాలా. ఊర్లో ఎవరిది మేయకపోయినా సరే మిగతావి ఇవి నెక్స్ట్ చేయడానికి చేయరు, కార్యక్రమం చేయరు. సో అది ఎప్పుడైతే మేస్తుందో అంతవరకు వెయిట్ చేస్తారు. కోళ్ళు మొక్కు తీర్చడం అనేది ఆపుతారు. సో అందుకోసం అని చెప్పి వెయిట్ చేస్తారు. ఒకవేళ ఎగ్జాంపుల్ ఎవరిదైనా పక్కన ఉన్న వాళ్ళది మొక్కలేదనుకోండి, ఊర్లో పక్కన ఉన్న వాళ్ళు కానీ ఎవరో ఒకరు వచ్చేసి వాళ్ళ చేతుల మీదుగా మొక్కుతారు.
అందరం వచ్చాం కదా ఈ సంవత్సరం, అందరము అటెండ్ అయ్యాము సార్, అందుకే లోటు లేకుండా కోడి తినేసింది.
ఆఖరికి ఏదో ఒక విధంగా కోడి అనేది అన్నం అనేది తింటుంది. తిన్నంత వరకు కూడా వెయిట్ చేస్తారు. వెయిట్ చేసి అందరూ అన్ని కోళ్ళు కూడా తిన్నాయి అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మాత్రమే మొక్కులు చెల్లిస్తారు కోళ్ళు అనేవి.
దాని స్పీడ్గా తింటాను చూడు మన కోడి.
చాలా సరదాగా ఉంటుంది, చాలా నమ్మకం అది.
తిని అమ్మ తిని కొంచెం
ఒకవేళ కోడి అనేది అన్నం తినలేదని అంటే ఏదో లోపము మనం అంటే వాళ్ళ ఇంటి నుంచి ఏదో లోపం జరిగింది అని చెప్పేసి అనే నమ్మకం ఉంటుంది.
ఇంకా లేదు ఈ సంవత్సరం లోటు వేయట్లేదు, అందుకే ఇబ్బంది పెట్టలేదు, అందుకే ఇబ్బంది పెట్టలేదు. ఇంకా
అమ్మ మమ్మల్ని క్షమించు, తర్వాత మా తప్పులుంటే క్షమించు, మేము మీకు మరలా మొక్కు చెల్లిస్తామని చెప్పేసి మొక్కుకొని ఇది దండం పెడతారు.
కోడి అన్నం కూడా తిన్నాం, అయిపోయింది.
దండం పెట్టి అప్పుడు కార్యక్రమం అనేది కంటిన్యూ చేస్తారు.
ఇక్కడ
మొత్తం అయిపోయిన తర్వాత మేము వచ్చాం కదా, ఇప్పుడు అంతమంది చుట్టూ కూడాను లైన్గా ఉన్నారు కదా, చుట్టూ కూడా పొలని జల్లుతారు. జల్లిన తర్వాత అప్పుడు అక్కడ ఉండే గ్రామ పెద్దలు కన్ఫర్మ్ చేస్తారు, ఓకే మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి.
అప్పుడు ఊర్లో ఉండే వాళ్ళందరూ కూడా వచ్చి మొక్కుతారు, ఎవరి చేతుల మీదకైనా ఒకళ్ళ మీద తినేస్తుంది. అప్పుడు ఏమైనా కోరికలు ఉంటే తీరుస్తుంది.
అప్పుడు అలా ఉన్న సామాన్లు అలా ఉగ్గేసి చీరలు గట్ట మొక్కుతారు కదా, చీరలు ఆ కోడి ఇవి పట్టుకొని వెళ్ళిపోతారు.
ఇప్పుడు
ఇదండి జరుగుతుంది. ఇదేంటంటే గ్రామ దేవత పండుగ, చాలా సరదాగా చాలా దీనిగా జరుగుతుంది.
ఆపుతారు, అది తిన్నంత వరకు ఆపుతారు. ఒక కోడైనా సరే మేకపోయినా సరే తిన్న తర్వాతే కొడతారు.
ఎంతో నిష్టగా చేస్తారు. విలేజెస్ సైడ్ అయితే ఉన్న వాళ్ళకి కూడా అయితే చాలా తెలుస్తుంది ఈ పండుగ విశేషం ఏంటన్నది.
బాగుందా పండగ? పాపం చెమటలతో అల్లికొల్లలు అయిపోతున్నావా?
మేమైతే మాత్రం చాలా దీనిగా ఉంటాము.
చెమట వేడిగా ఉంది బాగా, అంతే, అంతకు మించి ఏం లేదు, మొత్తం బాగా జరిగింది.
ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము అటెండ్ అవ్వడానికే చూస్తాము. ఎందుకంటే మాకు నమ్మకం అంతే, ఏం కాదు. అందరికీ కూడా సేమ్ అలాగే మాలాగే కూడా మాకు ఎప్పుడెప్పుడో మేము చిన్నప్పుడు ఉండే ఫ్రెండ్స్ అందరూ కూడా అని చెప్పేసి మ్యాక్సిమం అటెండ్ అవుతారు దీనికి.
అయిపోయిందండి లాస్ట్కి. ఇక్కడ ఆఖరికి కోడి తిన్నది. ఇప్పుడు స్టార్ట్ చేస్తారు.
ఇలాంటప్పుడే కలుస్తూ ఉంటాము సంక్రాంతికి, తర్వాత ఈ పండగకి అని.
ఒక కోడి తినకపోయినా సరే అందరూ వెయిట్ చేస్తారు తిన్నంత వరకు కూడా.
చూడండి అందరూ కూడా ఎంత కోలాహలంగా ఉందో. ఇది అయిపోయినంటే ఇంటికాడ వెళ్ళిన తర్వాత నైట్కి భోజనాలు అందరికీ పెడతారు.
ఇదిగోండి కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా ఈ వారం వారాలు అనేది సంవత్సరం.
అంటే ఎవరి ఇంట్లో వాళ్ళ చుట్టాలందరూ చెప్పుకుంటారు కదా, వాళ్ళకి భోజనాలు పెట్టేసి పంపిస్తారు.
చాలా హ్యాపీగా జరిగింది, అందరూ సరదాగా జరిగింది. కోడి మెయిన్ తినడం వల్ల ఇంకా హ్యాపీగా ఉంది నాకైతే.
వేగంగా తినేసింది, అయిపోయింది, వెళ్ళిపోతున్నాము.
తినేసింది. మా చిన్నదే ఏడుస్తుంది, అందుగురించి శరీరంలో పారిపోతుంది అది పాపము, ఇంకా పెడుతుంది తట్టుకోలేక.
వేడికి ఉండలేక మనవి ఎలాగుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోద్దు. పక్కన నేను ఎలాగున్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఎందుకంటే ఫ్రెండ్స్ ఇప్పుడే మాకు పక్కనే మరిచిపోవలసిన గ్రామం ఉంది. ఆ గ్రామం నుంచి శ్రీ కృష్ణ ట్రస్ట్ తరపు నుంచి వాళ్ళు కోలాటం అనే కార్యక్రమం అనేది నిర్వహించారు. మా ఊరు గ్రామ పెద్దలు పిలిపించారు. దానికోసం అని చెప్పేసి కోలాటం జరిపిస్తున్నారు. ఇది చాలా సరదాగా ఉంటుంది. 2-3 అవర్స్ ఉంటుంది ఇదే కార్యక్రమం. దీనికి కూడా చాలామంది వచ్చి అటెండ్ అయ్యారు. ఊర్లో ఉండే పిల్లలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా వచ్చి కూర్చొని ఈ కార్యక్రమం అయినంత వరకు కూడా చాలా బాగా సహకరించారు. వాళ్ళకి చాలా సరదా అనిపించింది. ఇలాంటి కార్యక్రమాలు అప్పుడప్పుడు చేస్తూ ఉంటాయి కదా, మన యొక్క సంస్కృతి కార్యక్రమాలు అనేది తెలుస్తాయి అందరికీ కూడా. ఇవైతే కోలాటం అయితే చాలా బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, మా
ఒక పక్క కోలాటం అనేది చాలా సంబరంగా జరుగుతుంటే ఇంకో పక్క మా గీతమ్మ అల్లరిని అయితే ఆపుకోలేకపోయాము. దాని ఉత్సాహానికి హద్దులు లేవు అసలు. అంత దీనిగా ఎంజాయ్ చేస్తుంది. యాక్చువల్ ధరణి కూడా డ్యాన్స్ చేద్దాం అని అనుకుంది, బట్ ఏంటంటే ఎవరు లేరు కదా అని చెప్పి ఆగిపోయింది. మన నవ్య కూడా చేయమన్నాను, ఆగిపోయింది నవ్య కూడాను.
ఇదిగోండి, మా ధరణి వాళ్ళు బయలుదేరిపోయారు. నైట్ 8:30 అవుతుంది. రేపు తెల్లవారి డ్యూటీ ఉందని చెప్పేసి బయలుదేరిపోయారు. ఇంకా కోలాటం అయితే అవుతుంది. ఇంకొక 1 అవర్ ఉండొచ్చు అనుకుంటా. పండగ సందర్భంగా పెట్టారు. జనాలందరూ చూడండి, మా విలేజ్లో ఇలాగే కూర్చొని సరదాగా చూస్తూ ఉంటారు. చాలా సరదాగా ఉంటుంది. ఇదిగోండి, మీకు తెలుసు కదా మా ఇల్లు ఇది. మా వాళ్ళు రెడీ అయిపోయారు. గీతమ్మ, గీతు ఇలా వచ్చారు, అలా పారిపోయారు.
Bye bye.
ఇప్పుడు మేము ముందు పారిపోతాం, ఈసారి మీరు ముందు వెళ్ళిపోతున్నారా?
మేము ఒక రోజు ముందు వచ్చాం కదా, అందుకే మీకన్నా ముందు వెళ్ళిపోతాం.
ఓకే ఓకే. చూడండి, మా లెనీ బేబీ చూడండి ఎంత చక్కగా నవ్వుకుంటుందో.
అందుకే మేము వెళ్తాం.
మా నోహి, నోహి గీతమ్మకి బాయ్ చెప్తావా? Bye bye.